ఇప్పుడు ఓటుకి వెళ్ళబోయే ముందు కూడా ఏ ప్రభుత్వం అయినా, అంటే ఒక రూలింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు విధాలా వాళ్ళు మళ్ళా గెలవాలని చూస్తారు. ఒకటి, వాళ్ళు చేసే అభివృద్ధిని ప్రజలు మేము ఇది చేశాము అని ధైర్యంగా అభివృద్ధి పనులు ప్రజల్లోకి తీసుకెళ్లి అందుకని మళ్ళా ఓటేయమని అభ్యర్థిస్తారు. రెండోది అరాచకం, మనుషుల్ని విడదీయడము, కులాలుగా వర్గాలుగా భయపెట్టడము, అలా అన్నా చేసి గెలవాలి. నా ఉద్దేశంలో అయితే మొదటిది ఎలాగూ లేదు, అందరికీ తెలిసిందే, అభివృద్ధి చేసి ఓటు అడిగే ఏదైతే లేదు. సో ఇప్పుడు రెండోదే ప్రయత్నించారు. కానీ అందరూ ప్రజలు ఎంత అద్భుతంగా సమాధానం ఇచ్చారంటే ఇది సరైన ప్రజాస్వామ్యం, అంటే డెమోక్రసీ. అంటే ఒక వ్యక్తి మనుషుల్ని విడదీసి ఓటు వేయించుకొని గెలవాలి అనుకున్నా అది జరగదు అని మీరందరూ ఇక్కడ ప్రూవ్ చేస్తున్నారు. అంటే ఆ కలిసే ఆయనకి రిటర్న్ గిఫ్ట్ లాగా ఇప్పుడు అంటున్నారు కదా, ఒక ఓటుతో ఆన్సర్ ఇవ్వబోతున్నారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ప్రజలందరూ కలిసే ముందుకెళ్తారు కానీ ఈ అరాచకాలకి, బెదిరింపులకి, విభజనలకి ఎవరు భయపడరు అనే సందేశాన్ని ఈ ఎలక్షన్ ద్వారా మనం మొత్తం భారతదేశానికే తెలియజేయబోతున్నాం. ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలి. ముందు ముందు రాబోయే ప్రభుత్వాలైనా సరే అభివృద్ధి చూపించి ఓటు అడగాలి కానీ మనుషుల్ని విడదీసి అరాచకం చేసి ఓటేద్దామనే ఆలోచన కూడా ఎవరికి రాకూడదు.